కానీ వాళ్ళేం చేయలేదు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎక్విప్మెంట్ అమ్మాలని చూడారు మన దగ్గర మనం తీసుకోలేదు ఇది తీసుకోకపోతే అది తీసుకుంటాము అని ఎందుకంటే యుఎస్ దగ్గర తీసుకున్న ప్రాబ్లం ఏమైతుందంటే రేపు మన దగ్గర ఏదైనా గొడవ అయితే రేపు మనం పాకిస్తాన్ మీద దాడి చేసినా కానీ చైనాతోనే గొడవ పెట్టుకుంటే యూఎస్ చేస్తారు వీళ్ళు దాని స్పేర్ పార్ట్ ఆపేస్తారు మనం కోఖ్రాన్లో చూసాం మనం మన అప్పుడు దగ్గర యూఎస్ దగ్గర చాలా లిమిటెడ్ ఎక్విప్మెంట్ తీసుకున్నాం కానీ మొత్తం అన్ని ఆపేశారు వాళ్ళు సో వీ షుడ్ బి కేర్ఫుల్ యుద్ధం అనేది ఏదో వచ్చే కొట్టుకుందాం అయితే బాంబులు వేద్దాం మోదీ గారు పాకిస్తాన్ని మొత్తం ధ్వంసం చేసేయండి అది నడవదు ఈవెన్ పిఓకే ఇష్యూ కూడా దానికన్నా పెద్ద ఇష్యూ కాకపోతే ఇప్పుడు ఇంత అయిన తర్వాత గా విక్రమ్ మిస్త్రీ గారి మీద పడ్డారు ఆయన అబ్యూజివ్ కామెంట్స్ అనేవి ఉన్నాయి ట్రోల్స్ అనేవి ఉన్నాయి ఏం జరుగుతుంది అనేది క్లారిటీ మిస్ అవుతుందా లేకుంటే ఏ మూడ్ టెనీ కాస్ మనం వెళ్ళిపోవాలి కొట్టేయాలి స్వాధీనం చేసుకోవాలి ఈ ఒక ఎమోషన్ని క్రియేట్ చేసింది ఆ అట్మాస్ఫియర్ ఎందువల్లంటారు ఇప్పుడు ఏమైపోతుందంటే ఇది ఒకటే ఇష్యూ కాదు క్రికెట్ మ్యాచ్ నడుస్తున్నాడు ఇదే ఇష్యూ ఉంటుంది ఒక క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే సంగతి అంతే వీళ్ళందరూ కలిసి ధోని మీద కెప్టెన్ ఎవరున్న విరాట్ కోహ్లీ లేకుంటే రోహిత్ శర్మో పడతారు వీళ్ళందరూ కలిసి సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే నేను చెప్పాను కదండీ మన దగ్గర డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటా ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తారు మన వాళ్ళు ట్రూ ద ఆర్ ఆల్ ఎక్స్పర్ట్ ఒక వీక్ బడ్జెట్ వచ్చినప్పుడు అందరు బడ్జెట్ ఎక్స్పర్ట్స్ ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు క్రికెట్ మొదలైతే అందరు క్రికెట్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు దాని తర్వాత యుద్ధం వచ్చినప్పుడు అందరు యుద్ధం అన్ని వార్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు మీరు కూర్చొని మోదీ గారికి అడ్వైస్ ఇవ్వక్కర్లేదు మీరు చూస్తుంటారు పెహల్గామ్ జరిగిన తర్వాత ఐదు రోజుల తర్వాత చాలా మంది నాదరా స్టూడియోస్లో అడిగారు ప్రశ్న మోదీ గారింటి ఏం చేయట్లేదు ఎందుకంత సైలెంట్గా ఉన్నారు అడిగారు నాదారా మోదీ బాంబక్యో నీ దళరా చిన్నపిల్లల ఆటగాది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ ఉండాలి ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎక్కడెక్కడ వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ ఉంది వాళ్ళ దగ్గర ఇరవై నాలుగు టెర్రర్ క్యాంప్స్ పాకిస్తాన్ మన కొట్టింది ఏడే ఏడు నుంచి తొమ్మిది దాంట్లో పద్నాలుగు మిసైల్ యూస్ చేశాం మనం ఒకప్పుడు స్పాట్లో మనం మూడుసార్లు కొట్టాం మీరు చూస్తుంటారు ఆ వీడియో వాళ్ళు చూపించిన దాంట్లో సో ఆ పరిస్థితికి రావాలంటే పద్నాలుగు మీరు గుర్తుంటుంది మన ఉరి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ తొమ్మిదో రోజు జరిగింది పుల్వామా జరిగిన తర్వాత బాలకోట్ స్ట్రైక్ పదమూడవ రోజు చేశాం ఈసారి పద్నాలుగో రోజు చేశాం టైం అన్నిటికీ ప్లానింగ్ ఉంది ఎందుకంటే వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ రొయల్గామ్ కాగానే మూడు ఇండియా అటాక్ చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది టెర్రరిస్ కానివ్వండి పాకిస్తాన్ ఆర్మీ కానీ ఒక వారం తప్పకి కూర్చుని తుపాకి కూర్చొని పట్టిన మంచిగా వారం తర్వాత అంటాడు ఏంటో ఎవరు రావట్లేదు ఇది బోర్ కొడుతుంది కదా మన ఎందులో ఎంత కూర్చోాలి చెప్పేసి పక్కన రిలాక్స్ అయిపోతారు ఆ టైంలో కొట్టాలి దాట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ సొన్జు అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఉన్నారు చాలా ఫేమస్ మీరు చదువుంటారు ఆర్ట్ ఆఫ్ వార్ అని ఒక బుక్ రాశారు దాంట్లో యూ ఆల్వేస్ సేజ్ యూ షుడ్ క్యాచ్ ద ఎనిమీ అన్ప్రిపేర్డ్ చాలా ఇంపార్టెంట్ ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళు ఫైర్ చేస్తారు మనకేం అడ్వాంటేజ్ మళ్ళీ మన మీద ధ్వన్ శంక ఎక్కువైపోతుంది వాళ్ళు ఈ షుడ్ మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత డీటెయిల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా హిట్ చేసాం వాళ్ళు కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇంతమంది చనిపోయారని చెప్పి ఒక ప్లేస్లో అయితే ఏదో మస్జిద్ లోపల మహిళలు పిల్లలు అందరు అన్నారు రాత్రి ఒంటి గంటకు ఈ మహిళలు పిల్లలు మస్జిద్ లోపల ఏం చేస్తున్నారండి ఎందుకున్నారు అక్కడ అక్కడే మీకు క్వశ్చన్ వచ్చింది ఇట్ వాజ్ నాట్ మస్జిద్ పేరు పెట్టుకున్నారు అంతే ఆ మస్ అది ప్లేర్ అది ఇప్పుడు మీరు గూగుల్కి వెళ్ళి ఆ మస్జిద్ పేరు కొడితే పర్మనెంట్లీ క్లోజ్డ్ వస్తుంది సో మొన్న కూడా పాకిస్తాన్ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి మేము మళ్ళీ మస్జిద్ని కట్టేస్తాం మళ్ళీ మొత్తం అంటే వస్తున్న ఫండ్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఫండ్ దీనికో వాడుకుంటారు వాళ్ళు ఇక మనకు ప్రాబ్లం లేదు వాళ్ళు ఏమని చేసుకోవచ్చు ప్రాబ్లం ఈజ్ పాకిస్తాన్ ఆర్మీకి సర్వైవ్ చేయడానికి టెర్రరిజం కావాలి వాళ్ళకి ఇప్పుడు కాదు ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తున్న పని వాళ్ళది ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్ట్ని తయారు చేయడం ఐస్ ఫస్ట్ ఐసిస్ దాని తర్వాత అల్ ఖైదా ఫస్ట్ తాలిబాన్ అల్ఖైదా ఐసిస్ దాని తర్వాత మొత్తం ధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు తాలిబాన్ టేక్ ఓవర్ చేసుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ సోవియత్ పారిపోయారు మా తర్వాత యుఎస్ పారిపోయారు నేటో పారిపోయారు ఇప్పుడు ఎక్కడ పంపించాలి టెర్రరిస్ట్ని అంతని ఎక్కడో వాడుకోవాలి కదా నేను ఎప్పుడు దీన్ని భస్మాసూర్ ఎఫెక్ట్ అని చెప్తాను దీన్ని భస్మాసూర్కి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడం శివ భగవాన్ తల మీద పెడదాం అనుకున్నాను పాకిస్తాన్ సంగతి అంతే ఇప్పుడు పాకిస్తాన్ తల మీద తేరికా తాలిబాన్ వచ్చి కొడుతున్నారు అటువైపు నుంచి బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు ఇటువైపు టెర్రస్ కూర్చున్నారు వాళ్ళు అంటున్నారు మన ఇండియాకి పోకపోతే మేమేం చేయాలంటున్నారు ఏం పని ఉంది మాకు ఇక్కడ సో ది ఆర్ సర్వైవింగ్ దానికోసం మీ పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ పొలిటీషియన్స్ అందరూ వచ్చేది పంజాబ్ నుంచి పాకిస్తాన్ పంజాబ్ నుంచి నైంటీ పర్సెంట్ వాళ్ళు ఒక ఎక్సెప్షన్ ఇమ్రాన్ ఖాన్ అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు కానీ మిగతా అందరు అక్కడి నుంచి వస్తారు వీళ్ళక మాఫియా వాళ్ళు అక్కడే ఎన్షూర్ చేసుకుంటారు ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే మీరు ఎప్పుడైనా కైబూర్ పక్క ఉన్నవా లేకుంటే బలూచిస్తాన్ నుంచి ఒక ప్రధానమంత్రి ఒక ఆర్మీ చీఫ్ పేరు విన్నారా ఎప్పుడు లేదు వీళ్ళు అక్కడి నుంచి ఉంటారు సో వీళ్ళని మనం ఈసారి కొట్టినప్పుడు భవల్పూర్ కొట్టాం మనం విచ్ వాజ్ ఎ వెరీ ఎమోషనల్ హిట్ ద ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు మనం కొడతామని పాకిస్తాన్ వైపు అది కూడా పాకిస్తాన్ పంజాబ్లో అటాక్ చేయడం అని చాలా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా కళ్ళు కూడా రాదు వాళ్ళకి కొట్టాం మనం అదొక సైకలాజికల్ బ్లో ఉండేవారు దాని తర్వాత మీకు తెలుసు రెస్టార్జ్ హిస్టరీ అని చెప్పేటట్లు మనం చాలా కొట్టేము దాని తర్వాత వాళ్ళు వచ్చి మన ద్వారా మనం చేసుకుందాం మనకు ఇప్పుడు ఒక లాగా చేసుకుని ఒప్పందం ఎక్కడ సైన్ చేయలేదు విఆర్ నాట్ సైన్ ఎనీ అగ్రిమెంట్ కానీ ఇప్పటికీ ఒక స్టేల్ మీట్ ఇప్పుడేం లేదు ఒక టైమ్ అవుట్ అంటారు ఫుట్బాల్లో అవుట్ తీసుకున్నాం అది ఐదు నిమిషాలు ఉండొచ్చు ఐదు రోజులు ఉండొచ్చు ఐదు నెలలు ఉండొచ్చు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు ఏ రోజు మన మీద నెక్స్ట్ దాడి జరిగిందో ఆ రోజు మన విల్ హిట్ బ్యాక్ ఇప్పుడు పేల్గామ్ జరిగే ఆల్మోస్ట్ నెల కాబోతుంది మీరు చూడండి ఒక్క అటాక్ కూడా మనమే జరగలేదు జరిగితే మోదీజీ విల్ గివ్ నెక్స్ట్ ఆథరైజేషన్ కొళ్ళి కొట్టండి ఈసారి అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళ చాలా మటుకు ధ్వంసం చేస్తాం వాళ్ళ ఎవాక్స్ ధ్వంసం చేస్తాం వాళ్ళ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ని ధ్వంసం వాళ్ళు కూడా చాలా మట్టుకు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు మేము రఫైల్ ఐదు రఫైల్ ఒక రఫాయిల్ మూడు సుఖాయిలు రెండు మిగులు కొట్టుపడేస్తామని చెప్పేసి నిన్ననే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డీటెయిల్ స్టేట్మెంట్ ఒకటి ఇష్యూ చేశారు త్రూ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అండ్ వాళ్ళ లాంగ్వేజ్లో ఒక ఎయిర్క్రాఫ్ట్ అంటే అసెట్ అంటారు దాన్ని ఆల్ అవర్ అసెట్స్ ఆర్ ఇంటాక్ట్ అని చెప్పి పెద్దగా సపరేట్గా ఇచ్చారు వాళ్ళకి బాక్స్ లైన్లో మనది ఒక ఎయిర్క్రాఫ్ట్ కూడా పోలేదు ఒక ఎయిర్ ఫీల్డ్ కూడా అటాక్ కావాలి దానికోసం మీరు మోదీ గారు కాగానే ఈ సీజ్ ఫైర్ కాగానే మోదీ గారు ఫస్ట్ విజిట్ ఆదంపూర్కి వెళ్ళారు ఆదంపూర్ ఆ సెకండ్ బిగ్గెస్ట్ ఎయిర్ ఫోర్స్ బేస్ మనది ఎందుకు వెళ్ళారంటే వీళ్ళేం చెప్పారు మేము ఆదంపూర్ మీద మిసైల్ కొట్టాం పాకిస్తాన్ వాళ్ళు అన్నారు మొత్తం ధ్వంసం చేసాం ఉన్న ఎస్యూ ఫోర్ హండ్రెడ్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్న ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ మోదీ గారు వెళ్ళి నిలబడి ఆప్టిక్స్ అంటారు మన ఇంగ్లీష్లో లెఫ్ట్ షోల్డర్ మీద ఎస్యూ ఫోర్ హండ్రెడ్ రైట్లో ఒక మిగ్ నిలబడింది ఉంది మిగ్ ట్వంటీ నైన్ దాట్ ఈస్ ఆప్టిక్స్ గారు వచ్చింది ఆయన నార్మల్ ఎయిర్క్రాఫ్ట్లు కాదు మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు ల్యాండ్ అయ్యారు అంటే రన్వేస్ వర్కింగ్ సిస్టమ్స్ ఆర్ వర్కింగ్ లేకుంటే ల్యాండ్ గార్గా అదే టైంలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ మన ఏదో వాళ్ళ బేస్కి వెళ్ళారు ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళలేదు ఆర్మీ బేస్కి వెళ్ళారు అది కూడా ఎట్లా వెళ్ళారు జీపు కార్లో జీప్లో వెళ్ళారు దట్ మీన్స్ వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ బేస్ ధ్వంసం అయిపోయింది అక్కడ ల్యాండ్ చేయలేమని అని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తున్నారు సో యుద్ధం అనేది మనోళ్ళు కూడా దే షుడ్ అలా పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ని వాళ్ళ పని చేయనియండి వాళ్ళకి తెలిసి ఏం చేయాలని చెప్పి విక్రమ్ మిశ్రీ గారి మీద చేసిన దాడి ఐ థింక్ మన దేశంలో ఒక కల్చర్ అయిపోయింది ఎవరైనా మీ మీ ఒపీనియన్కి వ్యతిరేకంగా ఏమైనా చెప్పారంటే వాళ్ళ మీద ట్రోల్ చేస్తారు హీజ్ ఓన్లీ అ మెసెంజర్ ఆయన ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చి చెప్పారు అంతే ఆయన కాదు డిసైడ్ చేసింది పొలిటికల్ లీడర్షిప్ డిసైడ్ చేశారు హీఈ్ అ మెసెంజర్ ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు డోంట్ షూట్ ద మెసెంజర్ అని మనం చేసిన పని అది మనం తెలియదు ఓకే ఇస్ డాటర్ యూస్ టు రిప్రజెంట్ రోహింగియాన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే అది ఇంకో పొలిటికల్ కేసు అది సపరేట్ చాలామంది పిల్లలు ఇప్పుడు మన కూతురు కానీ కొడుకులు కానీ వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి మనం ఆపలేం వాళ్ళని దాన్ని బట్టి మన పేరెంట్స్ మీద అందుబడ్డాలి అది ఆఫ్కోర్స్ అమ్మాయి మీరు కూడా దాడి చేశారు ఫోన్ చేశారు ఆమెని మళ్ళీ అకౌంట్ ప్రైవేట్ చేసేస్తుంది కానీ ఇది మెచ్యూరిటీ లేదు ఇక్కడ కూడా చూపి ఈ సోషల్ మీడియా ప్రాబ్లమ్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీరు వాట్సాప్లో ఒక మెసేజ్కి పది రూపాయలు అనే కండిషన్ పెట్టండి రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్ బందరూ ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పి జియో వచ్చి ఇంత ఫ్రీ డేటా ఇచ్చిన తర్వాత ఏం చేయాలని తెలియదు ఐదు నిమిషాలు దొరికితే ఏదో వీడియో చూస్తుంటారు మన వాళ్ళు మీరు ఎక్కడికైనా వెళ్ళండి మెట్వర్క్ చూడండి వర్క్ సైడ్కి వెళ్ళండి ఇది ప్రాబ్లం అనమా ఏదో వీడియోలు పొద్దున్న సాయంత్రం దాకా ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు ఒక్కటే వీడియో మీ వంద చోట్ల నుంచి వస్తుంది మీకు ఎందుకంటే ఆ వాడడానికి మీకు తెలియట్లేదు మెచ్యూరిటీ లేదు దాంట్లో ఇప్పుడు నాకు కూడా వస్తుందండి మీకు చెప్పినట్టు పొద్దున్ను సాయంత్రం దాకా ఒక ఇరవై మీడియా గ్రూప్స్ ఉంది దాన్ని అందరూ వీడియోలు పడేస్తున్నట్టు పొద్దున్న నుంచి వస్తే డిలీట్ చేసుకుంటే వెళ్ళిపోతాను నేను కానీ కొన్ని సైట్స్ కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వేరే నో సీరియస్ డిస్కషన్ నడుస్తుందని అది నేను రిటైన్ చేసుకుంటా టైం దొరికినప్పుడు చూసుకుంటాను అది అన్నమాట ఇది మనం మెచ్యూరిటీ ఉన్నప్పుడు చేయాల్సింది ఏదో వీడియో వచ్చినా సరే నడిపిస్తారు పాకిస్తాన్ అందరికీ తెలుసు ఆ రోజు కూడా క్రైసిస్ జరిగినప్పుడు మీకు గుర్తుంటుంది జేడీ వన్స్ మాట్లాడింది అసీం మునీర్తో ఇన్ స్పీక్ టు షాబాజ్ షరీఫ్ తర్వాత మాట్లాడ అది కొంచెం ఫేస్ సేవింగ్ ఎక్సర్సైజ్ సార్ కానీ ఇండియాతో మాట్లాడినప్పుడు ఈ స్పోక్ టు ప్రైమ్ మినిస్టర్ మోదీ కరెక్ట్ ఎందుకంటే పవర్ ఎవరి దగ్గర చూస్తున్నారు సి పాకిస్తాన్ భయంర్ పవర్ ఉంది పవర్ ఉంది వీళ్ళకి భయం ఏంటంటే సార్ మీరు చెప్పింది ఒక బేస్ ఇస్ వన్ అబ్జెక్టివ్ అది వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ పక్కన కతార్ల బేస్ ఉంది ఇంత పెద్ద బేస్ ఉంది వాళ్ళ దగ్గర ఒక సంవత్సరానికి దాని మెయింటెనెన్స్ కాస్ట్ ఆరు బిలియన్ డాలర్లు ఎవరు పే చేస్తున్నారు ఖతార్ గవర్నమెంట్ పే చేస్తున్నారు ఆలోచించండి యుఎస్ బేస్ని మెయింటైన్ చేసుకోండి ఖతార్ ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి తెలుసు యుఎస్ ఉన్నదాకా మా మీద చేయవచ్చు కతార్ ఇస్ ద ఫౌండేషన్ ఆఫ్ టెర్రరిజం అందరికి తెలుసు అది ముస్లిం బ్రదర్హుడ్ కానివ్వండి అల్ ఖాయిదా కానివ్వండి ఐసిస్ అందరు ఈవెన్ హమాస్ లీడర్స్ కూడా అక్కడే కూర్చుంటారు కానీ వాళ్ళని ముట్టరు యుఎస్ కూడా ముట్టరు కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు పాకిస్తాన్ అసీం మునీరు ఎందుకు పిలిపించారంటే మెయిన్లీ వాళ్ళ దగ్గర న్యూక్లియర్ మిసైల్స్ ఉన్నాయి ఏ న్యూక్లియర్ మిసైల్ అసెంబ్బుల్ చేసి పెట్టరు న్యూక్లియర్ వార్ హెడ్ సపరేట్గా ఉంటుంది మిసైల్ సపరేట్గా ఉంటుంది దిస్ ఇస్ ద డెలివరీ సిస్టమ్ దిక్కడ నుంచి అక్కడ కొట్టాలంటే ఇది దాని మీద యాభై కిలోలు పెట్టాలన్నా వంద కిలోమీటర్ కిలోలు పెట్టాలన్నా న్యూక్లియర్ వెపన్ పెట్టాలన్నా డిసైడ్ చేసేది లాస్ట్ మినిట్లో మనం కైరానా హిల్స్లో మనం కొట్టినప్పుడు వీ డింట్ హిట్ ద మిసైల్స్ మనం ఏం చేసామంటే వాళ్ళ కేవ్ బయట కొట్టాం వీళ్ళందరూ అండర్గ్రౌండ్లో పెడతారు పెద్ద కొండ కింద పెట్టుకుంటాం ఈవెన్ ఇరాన్లో ఫైడ్రో చూడండి నటాన్స్ చూడండి వీళ్ళన్ని న్యూక్లియర్ ప్లాంట్స్ అన్ని నటాన్స్లో ఒక ప్లాంట్ పైన ఉంది మిగతా కింద ఉంది వెర్ ఎస్ ఇన్ ఫడ్రోల్ ద ఎంటైర్ థింగ్ ఇస్ బిలో ద టూ అండ్ ఫిఫ్టీ మీటర్ కాంక్రీట్ బ్యారియర్ ఉందండి దానికోసం బంకర్ బస్టర్ అనుకో సో అసీమ్ మునీర్ని ఎందుకు తీసుకొచ్చారంటే బేసిక్లీ వీళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ ఎక్కడ వెళ్ళకూడదు ఇరాన్ పోతే అల్ ఖైదా వాళ్ళు లేకుంటే ఎవరైనా తాలిబాన్ వాళ్ళు వచ్చి కొట్టి తీసుకెళ్తే న్యూక్లియర్ మిసైల్ తీసుకెళ్ళి పాకిస్తాన్ దగ్గర ఒక్కటే ఉంది ఇప్పుడు ఇస్లామిక్ నేషన్లో ఎవరు తీసుకెళ్తారో తెలియదు రేపు అసీమ్ మునీర్ లేడు ఇంకా వాళ్ళ గవర్నమెంట్ పడిపోయిందో ఏమని అంటే ఆర్మీ చూసుకుంటారు గవర్నమెంట్ ఏం చేయలేరు అక్కడ గవర్నమెంట్ మన దగ్గర న్యూక్లియర్ బటన్ మోదీ దగ్గర ఉంది అక్కడ న్యూక్లియర్ బటన్ ఆర్మీ చీఫ్ దగ్గర ఉంది దగ్గర ఉంది అది చాలా క్లియర్ అన్నమాట సో దానికోసం పిలిచి ఏమన్నారంటే ఆ మిసైల్స్ అంతా మేము చూసుకుంటాం దీనికన్నా ముందు కూడా భారతదేశం అటాక్ చేసిన గుర్తుంటుంది మీకు అందరు అన్నారు అమెరికా చూసుకుంటున్నారు పాకిస్తాన్ దానికోసం ఆపారు బాంబింగ్ కానీ కరెక్ట్ ఆ వెపన్స్ వాళ్ళ చేతిలో పడకూడదు అల్ ఖైదా కానివ్వండి ఐసిఎస్ కానివ్వండి తాలిబాన్ కానివ్వండి లేకుంటే ఇరాన్ నుంచి వచ్చే నెక్స్ట్ రిజీమ్ కూడా ఎందుకంటే పాకిస్తాన్ ఈ టెక్నాలజీ మొత్తం దొంగతనం తీసుకొచ్చారు జర్మనీ నుంచి ఇంకోటి నార్త్ కొరియా దగ్గర నుంచి తీసుకొచ్చారు సో నవ్వు తాళం వేసి ఆ చావి తీసుకెళ్ళి పెంటగల్లా పెట్టుకుంటారు దీన్ని పిలిచారు అంతే ఇంకేం తెలియదు ఇంకా మాట్లాడడానికి ఏం లేదు వీల్ డూ డీల్స్ విత్ పాకిస్తాన్ అంటారు పాకిస్తాన్ ఏం అమ్ముతారండి వాళ్ళ మేజర్ ఎక్స్పోర్ట్ టెర్రరిజం కాదు వాళ్ళు అమ్మలేరు అమ్మగారు కొన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తూ ఉంటున్నారు కదండి ఎందుకు చేస్తున్నారు ఆలోచించండి ఆ గవర్నమెంట్ పడిపోతుంది పడిపోతే వాళ్ళ న్యూక్లియర్ అసెట్స్ ఎవరి దగ్గర ఉంటుంది గవర్నమెంట్ ఐసిస్ అల్ ఖైదా వీళ్ళు ఎవరైనా వస్తారు రేపు తాలిబాన్ అక్కడ తయారైనట్ల ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడ ఇంకో థియోక్రసిక్ గవర్నమెంట్ వచ్చేస్తుంది అమెరికాకి అదే భయం దానికది ఇప్పుడు కాదు ముందు నుంచే సోవియట్ యూనియన్ ఉన్నప్పటి నుంచి సపోర్ట్ చేస్తుంది దానికే వాళ్ళు ఎందుకంటే ఎట్లయినా వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ఈ అసెట్స్ ఎక్కడ ఈ ఇస్లామిక్ టెర్రరిస్ట్ దగ్గర వెళ్ళకూడదు మిసైల్ అయితే నాకు భారత్ ప్రాబ్లం లేదు కానీ న్యూక్లియర్ తీసుకొచ్చి ఒక న్యూయార్క్లో పడేస్తే నెక్స్ట్ ఐదు వేలు పదివేల సంవత్సరాలు న్యూయార్క్లో ఎవరు ఉండలేరు సో ద దా అమెరికా చాలా భయం ఉంది దాని మీద వీళ్ళు స్టే స్టేబుల్ నేషన్ కాదు సార్ మనలా కాదు మన దగ్గర స్టేబుల్ నేషన్ మనం ఒక డెమోక్రటిక్ పార్టీ ఉంది మనం మన ఎలక్షన్ నడుస్తుంది ఆర్మీ ఉన్నారు ఎయిర్ఫోర్స్ అంతా ప్రొఫెషనల్ సిస్టమ్ వాళ్ళ దగ్గర ప్రొఫెషనల్ కాదు ఈ ఆర్మీ చీఫ్లు కానీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ పాకిస్తాన్లో ఫస్ట్ రాగానే లండన్లో ఒక పెద్ద ఇల్లు తీసుకుంటాడు వాళ్ళ వాళ్ళకి అమెరికా ఫండింగ్ ఎవరైనా ఇస్తారు దానికి వాళ్ళ పిల్లల్ని ఆక్స్ఫర్డ్ కేంబ్రిడ్జ్ పంపిస్తారు లేకుండా ఎంఐటీ పంపిస్తారు మీరు చూడండి ఎవ్రీ పాకిస్తానీ జనరల్ ఫ్రమ్ యాయా ఖాన్ టు పర్వేస్ ముషరఫ్ టు జనరల్ జియాల్ హక్ అందరు ఇదే చేశారు మన దగ్గర కూడా మన దగ్గర ఉన్న కశ్మీర్ పొలిటిషియన్స్ కూడా ఇదే చేస్తారు ఒమార్ అబ్దుల్లా ఫారూక్ అబ్దుల్లాకి లండన్లో ఇల్లు ఉన్నాయి పెద్ద ఉన్నాయి వాళ్ళ పిల్లలంతా బయట చదువుకున్నారు సో వాళ్ళకి టెండెన్సీ ఉంది అది దాన్ని కంట్రోల్ చేయడం మొత్తం యూఎస్ చేతిలో ఉంది అనమాట ఇప్పుడు కాదు ముందు నుంచి దాట్ ఈస్ ఎగ్జాక్ట్లీ వాట్ ట్రంప్ డి కొత్తది ఏం లేదు దాంట్లో మోదీ పిలిచారు కదా డిన్నర్కి నేను లంచ్ పిలిచినంత మోదీ డిన్నర్కి పిలిస్తే నేను రాలేపు అని చెప్పి వచ్చారు ఈగో ప్రాబ్లం అరే నువ్వు వాళ్ళు పిలుస్తున్నా ఈక్వల్ మమ్మల్ని ఈక్వల్ చేస్తున్నావా ఇది ఓన్లీ అన్ ఆర్మీ చీఫ్ వాడు కావాలని చెప్పి వాడే మెడల్ వేసుకున్నాడు ఫీల్ మాస్టర్ సార్ ఫైనల్ గా చెప్పండి సోనియా గాంధీ గారి స్టేట్మెంట్ మాత్రం కేవలం ఎలక్షన్ చూడాలి అంతే ఇంకే లేదు ఇప్పుడు కాదు అంటే అటు తిరిగి ఇటు తిరిగి మన రెండు మన మన దేశంలో రెండు పార్టీలు ఈ రావా కొత్తది ఏం కాదు కదా సార్ ఇప్పుడు సోనియా గాంధీ స్టేట్మెంట్ మీద కూడా మోడీ గారు ఇంకా వేరే వాళ్ళు కామెంట్ చేస్తారు ఇది ఒక వార్ నడుస్తుంది ఇప్పుడు ఇన్సైడ్ వార్ మోదీ గారు కామెంట్ చేయరు మోదీ గారు ఐటీ టీమ్ ఉన్నారు వాళ్ళ అమిత్ ఉన్నారు వాళ్ళు కామెంట్ చేస్తారు పొలిటికల్ పొలిటికల్ అని కాదు మీరు ముస్లిం ఓట్ కోసం చేస్తున్నారు నేను ఇప్పుడు రాసిస్తాను ఆ ట్వీట్ ఏముంటుందని మీరు ముస్లిం ఓట్ల కోసం చేస్తున్నారు మీరు అసలు దాని కానీ తో ఉన్న రిలేషన్షిప్ లో ఇప్పుడు బీజేపీ గా ఏం మాట్లాడరు బికాజ్ వాళ్ళకి తెలియదు ఈ గవర్నమెంట్ ఉంటుందో పోతుందో అని పోతే ప్రాబ్లం లేదు ఉంటే మనకు ఆ పోర్ట్ కావాలి షబార్ పోర్ట్ పెద్ద ప్రాబ్లం అవుతుంది మనకి నెక్స్ట్ థర్డ్ ఇస్ ఆయిల్ మన ఇరాన్ దగ్గర నుంచి బ్యాన్ పెట్టే ముందు యూఎస్ బ్యాన్ పెట్టేదాకా మన ఆయిల్ వాళ్ళ దగ్గర కొంటుండే అది కూడా రుపీ పేమెంట్లో ఎందుకంటే మొత్తం బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి బ్యాన్ చేసి పడే సార్ యుఎస్ సో రూపీ పేమెంట్ ఇచ్చి మనం తెచ్చుకున్నాం దాని తర్వాత బియ్యం తీసుకున్నారు మన దగ్గర నుంచి బియ్యం తీసుకుని నువ్వు మనకు క్రూడ్ ఆయిల్ ఇచ్చారు సార్ ఇప్పుడు ఈ వార్ చూస్తుంటే కొంతకాలం ఎప్పటికైనా కనిపిస్తుందా లేదంటే దీనివల్ల ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉందా అల్టిమేట్గా ఏమైనా ఫ్యూల్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది క్రూడ్ ఆయిల్ రేట్ ఎప్పుడు పెరగదండి ఒకటి క్రూడ్ ఆయిల్ ఎప్పుడు రేపటికొసి వాళ్ళు కొనం మనం ఒక ఇయర్లీ కాంట్రాక్ట్ ఉంటుంది ఓకే అది మొత్తం మనకు వన్ ఇయర్కి కాంట్రాక్ట్ సైన్ చేసుకుంటాం అది ఎవరైనా ఉన్నాయి సౌదీ అరామ్కోతోనో లేకుంటే వెనుజువేలాతో ఇప్పుడు యుఎస్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నారు మనకి ఇరాన్ మన దగ్గర ఐ థింక్ మనం నాట్ లెస్ దాన్ అసలు కొనట్లేదు ఇరాన్ దగ్గర నుంచి బ్యాన్ ఉన్న దానికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్ట్రేట్ ఆఫ్ హార్మోస్ అని ఉంది మీరు చూసుంటారు ఆ ఇరాన్ పక్క నుంచి ఇరాక్ పక్క నుంచి వచ్చి ఒక స్ట్రేట్ ఆఫ్ హార్మోస్ ఉంది చిన్న వాటర్ వే అక్కడి నుంచి చాలా ఈ పెద్ద పెద్ద కార్గో షిప్స్ ఈ ఆయిల్ ఆయిల్ షిప్స్ కంటైనర్ షిప్స్ అక్కడి నుంచి ట్రావెల్ అవుతుంది అది ఎక్కడైనా బ్లాక్ అయితే ఎక్కడైనా బాంబ్ జరిగితే దెన్ డెఫినెట్లీ దెల్ బీ అన్ ఇంపాక్ట్ కానీ మన దగ్గర స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ అని మోదీ గారు గవర్నమెంట్ వచ్చేకన్నా ముందు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ నుంచి స్టార్ట్ చేశారు మోదీ గవర్నమెంట్ దొరికి ఇంప్లిమెంట్ చేస్తారు స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్ ఏంటంటే మనకు ఒకటి వైజాగ్ వైపు ఒకటి లొకేషన్ చెప్పట్లేదు గవర్నమెంట్ ఇంకోటి మ్యాంగ్లూరు వైపు ఒకటి పెద్ద రిజర్వ్ ఉంది అండర్గ్రౌండ్ మీరు ఆలోచించకుండా పెట్రోల్ బంక్ వెళ్తే మనకు గ్రౌండ్ రిజర్వ్ ఉంటుంది ఒక రెండు వేల మూడు వేల లీటర్లు ఇది లక్షల లీటర్లు ఉంటుంది అనమాట గ్రౌండ్ ట్యాంక్స్ అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ ఏం చేస్తారంటే ఆయిల్ రేట్ తగ్గిన టైంలో తీసుకొచ్చి దానిలో పడేస్తారు ఆయిల్ రేట్ ఎంత పెరిగినా కానీ ఒక మూడు నెలలు నడిచిపోతుంది మనకి దానికి ఆ రిజర్వ్ మళ్ళీ రీఫైన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు మన దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్ ఉంది ఈవెన్ యూఎస్ మెయింటైన్ చేస్తారు రేట్ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఆయిల్ రిలీజ్ చేస్తారు మార్కెట్లో ఉల్లిపాయలు లాగా అనమాట అదే ఉల్లిపాయలు కోల్డ్ స్టోరేజ్ ఎందుకు పెట్టుకుంటారు ఉల్లిపాయలు రేటు వంద రూపాయలు వెళ్ళంగానే వాడు మొత్తం తీసి బయటపడేస్తే అది రేటు క్రాష్ అయ్యి యాభై రూపాయలకి వచ్చేస్తుంది సేమ్ పాలసీ ఇక్కడ కూడా ఇప్పుడు కూడా అండమాన్ దగ్గర కూడా కొంక ఇంకొక రిఫైనరీ దొరికి ఐంటిఫై చేసినట్టున్నారు కదండి అది ప్రాస్పెక్ట్ చేస్తున్నారు అది ఇంకా రిఫైనింగ్ స్టేజ్కి డ్రిల్లింగ్ స్టేజ్కి రాలేదు ఇంకా ప్రాస్పెక్టింగ్ అంటారు దాన్ని ఈ ఆయిల్ వెల్స్ ఎట్లా ఉంటుంది సార్ అంటే ఒక వంద వెల్ డ్రిల్ చేస్తే దాంట్లో మూడు నాలుగు పన్నులు వస్తాయి ఓకే మిగతా దాంట్లో లేదని కాదు ఉంటుంది కానీ అది కృష్ణా గోదావరి బేసన్లో చూసాం మనం బాంబే హైలో చూసాం డ్రిల్ చేసిన అన్ని సక్సెస్ఫుల్ అని కావాలని లేదు ఇది మన లాగా ఉంటుంది అనమాట మీరు బోర్వెల్ ముందు ఆరు వందలు తవ్వుతారు నీళ్ళు వస్తాయి దాని తర్వాత డ్రై అయిపోతాయి ఏం చేస్తాం మళ్ళీ వెయిట్ తవ్వుతారు అప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు వస్తాయి మళ్ళీ అంతా నీళ్ళంతా గుచ్చుకుంటే మళ్ళీ అది డ్రై అయిపోతుంది ఆయిల్ కూడా అంతే సో ఒక సోర్స్ నుంచి కంటిన్యూస్గా ఆయిల్ రావాలంటే దాట్ వెల్ షుడ్ బి రియల్లీ గుడ్ దానికి హైడ్రోకార్బన్ అనాలిసిస్ ఉంటుంది సర్వే ఉంటుంది చాలా సైంటిఫిక్ మెథడ్స్ ఉంటుంది దాని తర్వాత అది కమర్షియలీ వైబుల్ అంటే బయటికి తీసి అమ్మడానికి మనం ఖర్చు పెట్టే కాస్ట్ ఈ రెండు ఉంటుంది అన్నమాట సో వేదాంత లాంటి కంపెనీస్లు లేకుంటే అదానీ లాంటి కంపెనీస్ అంబానీ లాంటి కంపెనీస్ ఏం చేస్తారంటే వీళ్ళు ఒక ఒక యాభై వేలు తీసుకుంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మేము ప్రాస్పెక్ట్ చేసి మేమే డ్రిల్ చేస్తాం ఫెయిల్ అయితే ఫెయిల్ అయింది కానీ ఏదో సర్వే చూపిస్తుంది అక్కడ ఆయిల్ ఉంది హైడ్రోకార్బన్స్ అని చెప్పేసి అది చేస్తున్నారు సో బహుశా ఉండొచ్చు కానీ అది ఎంత క్వాంటిటీ ఉందో ఎంత ఉందని హర్దీప్ సింగ్ పూరి గారు మన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు చెప్తున్నారు రెండు బిలియన్ అది ఎంతో బిలియన్ క్యూబిక్ ఫీట్ ఉందంటున్నా చూడాలి ఫైనలీ అది ఇంగ్లీష్ చెప్తారు ప్రూఫ్ ఆఫ్ కోడింగ్ ఇస్ నీటింగ్ అని తినేటప్పుడు తెలుస్తుంది అది ఉందా లేదా అని చెప్పేసి టేస్ట్ ఉందా లేదా అనేది చూద్దాం ఇంకొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది దాని తర్వాత దాని కమర్షియల్ వయబిలిటీ తెలుసు ఓకే సార్ ఫైనల్గా చెప్పండి స్టాప్ పులిస్టాప్ అంటారు పడుతుందా పడదా లేదా గతంలో ఇరాన్ ఇరాక్ వార్ నడిచేది గతంలో ఆ టైప్ లో ఉంటుందా ఇరాన్ ఇరాక్ అని యుక్రెయిన్ తీసుకోండి ఆ సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు ఆ విధంగా ఉంటుందా సీరియల్ లాగా అవుతుందా లేదా ఫుల్ స్టాప్ ఉంటుందా ఉంటుంది వన్ నెల లోపల అయిపోతుందండి ఎందుకంటే నేను చెప్పాను మీకు గుర్తున్న స్టార్టింగ్ లో ఇరాన్ కి హోల్డింగ్ కెపాసిటీ లేదు ఎక్కువ వాళ్ళకు ఉన్నది ఒకటే ఆయిల్ రిజర్వ్ ఒకటే మిసైల్ రిజర్వ్ కూడా వాళ్ళు తగ్గిపోతుంది వాళ్ళు ఓకే హూతీలు సపోర్ట్ చేయట్లేదు హెజ్బుల్లా సపోర్ట్ చేయట్లేదు హమాస్ సపోర్ట్ చేయట్లేదు వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు కంప్లీట్లీ ఐసోలేట్ అయిపోయారు యుఎస్ ఏమో ప్రెషర్ పెట్టిన దానికోసం ట్రంప్ ఏం చెప్పారు నేను రెండు వారాలు టైం ఇస్తా అని చెప్పారు రెండు రోజులు కాదు రెండు వారాలు సో థింక్ ఓవర్ ఇట్ ఈ రెండు వారాల్లో వాళ్ళ దగ్గర మొత్తం అన్ని మిసైల్స్ అయిపోతుంది క్వాంటిటీ లాంచింగ్ సైట్స్ని ఇజ్రాయిల్ కొడుతున్నారు వాడు బయటికి తీసుకొచ్చి లాంచింగ్ సైట్ పెట్టగానే మనం దీవాళి పటాక బాటిల్ పెడతాం చూడండి పెట్టంగానే దాంట్లో రాకెట్ పెట్టే ముందు ఆ బాటిల్ కొట్టేస్తున్నాం అది ఇది చేస్తున్నారు అనమాట సో డెఫినెట్లీ బై నదా టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇరాన్ కంప్లీట్ గా సరెండర్ అయిపోతారు లేకుంటే దే విల్ స్టాప్ ఫైరింగ్ అంతే సరే ఆ విధంగా తీసుకొస్తారా లేదు ఒక డిప్లొమాటిక్గా మేమే వెనక్కి తగ్గుతున్నాం అని అంటారు అదంతా పాకిస్తాన్ ఏం చెప్పారండి వాళ్ళే ఫస్ట్ ఫోన్ కాల్ చేసి మేము సీస్వేర్ కావాలన్నారు అవును దాని తర్వాత మాట్లాడలేదు ఇప్పుడు ఎవరు చెప్పారు అదే అదే ఎంఓలోకి వస్తారు వీళ్ళు కూడా అంతే సీ దే హ్యావ్ టు ఫేస్ సేవింగ్ ఎక్సర్సైజ్ అంటారు లో మేము ఓడిపోలేదు కొంచెం వాళ్ళ గ్యాప్